పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం కొప్పర్రు గ్రామంలో పద్దాల వెంకమ్మ అమ్మవారి సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. మూడేళ్లకు ఒకసారి జరిగే ఈ వేడుకలు ఈ నెల పద్దెనిమిది వరకు జరగనున్నాయి. ఇందుకు ఆలయ కమిటీ భారీ ఏర్పాట్లు చేపట్టింది. గ్రామంలోని పోలిశెట్టి కుటుంబీకుల ఆడపడిచే శ్రీ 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 పద్దాల వెంకమ్మ అయినప్పటికీ అమ్మవారి వేడుకల్లో గ్రామస్తులంతా పాల్గొని మొక్కులు తీర్చుకోవటం ఆనవాయితీగా వస్తుంది. మొదటి రోజు గోదావరి స్నానం చేసి వచ్చినాక ఊరి పొలిమేర కట్టి వచ్చిన తర్వాత సంబరం ప్రారంభించడం జరుగుతుందన్నారు. ఈ మూడు రోజులు అమ్మవారిని దర్శించుకునేందుకు చుట్టుప్రక్కల ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి అమ్మవారికి మొక్కుకోవడం జరుగుతుందని తెలియజేశారు.
తీసాను నేను రెండు నిమిషాలు.
శ్రీ పద్దాలంకమ్మవారు చాలా మహిమ గల దేవత. ఈవిడ గురించి మా పూర్వీకులు మాకు చిన్నతనంలోనే ఆవిడ ఏ రకంగా పద్దాలంకమ్మగా అవతరించిందనే విషయం కూడా మాకు ఇదివరకు చెప్పడం జరిగింది. ఆవిడ ఒక బాలికగా ఉన్న వయసులో ఈ ప్రాంగణంలో తిరుగుతూ ఇక్కడికి వచ్చి అదృశ్యమైంది అనే ఒక విషయం. ఆ అదృశ్యం అయిన తర్వాత కొంతమంది పెద్దలకి కలలో కనిపించి, నేను పద్దాలంకమ్మగా అవతరించి అమ్మవారిగా అవతరించాను కాబట్టి మీరు నాకు ఇక్కడ ఒక గుడి కట్టించండి అని చెప్పేసి ఆవిడ చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మా పెద్దలు ఇక్కడ ఆవిడకి ఒక గుడి ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి మూడు సంవత్సరాలకి కూడా అమ్మవారికి ఇక్కడ జాతర కార్యక్రమాలు మా పూర్వీకుల నుంచి కూడా నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ఒకనొక టైంలో మాకు ఊహ తెలిసిన తర్వాత ఈ కార్యక్రమాన్ని మా మాజీ సర్పంచి, మా గ్రామ పెద్దలు శ్రీ అందే పిచ్చయ్య గారు, అలాగే పోలిశెట్టి తాతయ్య గారు, వారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వర్తించేవారు. అప్పుడు తర్వాత మా తర్వాత ఆయన తర్వాత కాలంలో మేము కొంత వయసు వచ్చిన తర్వాత పోలిశెట్టి శేషు గారు, మేము, అలాగే జీజీ గారు, అందే కవికుమారు, అలాగే మా మిత్రులు, మా సోదరులు అందరితోటి మేము కొంతకాలం ఈ సమరాన్ని నిర్వర్తించాం. ఈ మధ్యకాలంలో కొత్తగా జనరేషన్ కుర్రోళ్ళు బయలుదేరిన తర్వాత వాళ్ళు టేకప్ చేసి అంగరంగ వైభవంగా జరిపించాలని చెప్పేసి రకరకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ పెట్టి ప్రతి మూడు సంవత్సరాలకి కూడా ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము. అయితే ఈ కార్యక్రమంలో ముందు రోజు మా మా గ్రామస్తులందరూ కూడా గోదావరికి వెళ్ళి స్నానం చేసి వచ్చి అక్కడి నుంచి పొలిమేర కట్టడం అనే ఒక కార్యక్రమం ఉంటుంది. ఆ పొలిమేర కట్టొచ్చిన తర్వాత ఈ సమరం కార్యక్రమం స్టార్ట్ అయ్యి అదే రోజు రాత్రి మా ఈ బాజ్యాలు భజంత్రీలతోటి అంగరంగ వైభవంగా ఎంతో ఈ కార్యక్రమం నిర్వర్తించి ఆ రాత్రి మర్నాడు మళ్ళీ ఉదయమే ఈ సమరం మొదలుపెట్టి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం నిర్వర్తించి అక్కడి నుంచి అమ్మవారిని శ్మశానానికి సాగనంపడం జరుగుతుంది. అక్కడితో ఈ సమరం కార్యక్రమం ముగుస్తుంది. ఇటీవల కాలంలో ఈ మా గ్రామం నుంచి బయట గ్రామాలకు వెళ్ళి విదేశాలకి, హైదరాబాద్ ఇతర చోటకి ఉద్యోగాల రీత్యా, వ్యాపార రీత్యాలతో బయటకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా సంక్రాంతి పండగకు వచ్చినా రాకపోయినా కంపల్సరీగా ఈ పండగ, ఈ సమ్మర్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటూ ఈ సంబరాన్ని కంపల్సరీగా వచ్చి వారు సహాయ సహకారాలు అందించి, అలాగే మా గ్రామస్తులు కూడా సహాయ సహకారాలు ఆర్థికంగా కూడా ఎంతో ఎదిగారు కుర్రోళ్ళు అందరూ కూడా. వాళ్ళందరూ సహాయ సహకార కార్యక్రమాలతో ఈ సంబరాన్ని మేము అద్భుతంగా మా కుర్రోళ్ళందరినీ చేసుకుని మా సోదరులు వీళ్ళందరూ కూడా ముఖ్యంగా ఏంటంటే ఈ అమ్మవారికి పోలిశెట్టి వారు ఆడపడుచు. ఈ అమ్మవారు పోలిశెట్టి వారు ఆడపడుచుగా ప్రఖ్యాత ఖ్యాతి చెందిన అమ్మవారు. అలాగే ఇతర కులాల వారు ఇతర అందరూ కూడా ఐక్యంగా ఉండి ఈ గ్రామాల్లో ఈ సంబరాన్ని ప్రతి మూడు సంవత్సరాలకి కూడా నిర్వర్తించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా కొప్పర్రు గ్రామంలో మా కొప్పర్రు ఎలవేల్పు శ్రీ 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 పద్దాలంకం వారి సంబరాలు జరుగుతున్నాయండి. మూడు రోజులు మే పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీల్లో ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరుపుకుంటున్నాం. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ సంబరాలు జరుపుకోవడం మాకు ఆనవాయితీ. పోలిశెట్టి పద్దాలంకమ్మ అనబడే మా పోలిశెట్టి వారి ఆడపడుచు ఆడపడుచు అయినా కానీ ప్రతి ఒక్కరూ కూడా కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా వారి సొంత ఆడపడుచుల ప్రతి గ్రా ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లోనూ కూడా అందరూ వచ్చేసి ఆడపడుచులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా వచ్చేసి ఒక సంబరంలా చేసుకోవడం ఆనవాయితీ మాకు. ఈ మూడు సంవత్సరాలకు ఒకసారి జరగడం, అందులోనూ అందరూ రావడం మా ఊరంతా చాలా కోలాహలంగా ఉంటుంది. దీనికి అందరికీ ముఖ్య కారణం మా కమిటీ సభ్యులు అండి, పద్దాలంకమ్మ కమిటీ సభ్యులు.
గతంలో మా తాతయ్య గారు వాళ్ళందరూ కూడా ఈ పద్మం వేయడం కానీ, సంబరాలు చేయడం కానీ మాకు చెప్తూ సూరపకాడ వెళ్ళడం కానీ ఇవన్నీ చెప్తూ ఉండేవారు. అవన్నీ విని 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 ఉన్నాం. మాకు ఎప్పుడు కూడా అంత దగ్గరికి వెళ్ళి ధైర్యం చేసేవాళ్ళం కదా, సంబరం చూడాలంటేనే కొంచెం భయంగా ఉండేది. అటువంటిది ఇప్పుడు మా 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 తరం వచ్చేటప్పటికి మేమందరూ కూడా వీటిలో ఇన్వాల్వ్ అయ్యి చేయడం, పెద్దవాళ్ళందరూ కూడా మమ్మల్ని నడిపించడం, పిల్లలందరూ కూడా అవన్నీ చూసి తలొక చేసి పిల్లల్ని నడిపిస్తున్నారు. ఇప్పుడు యువకులందరూ కూడా దగ్గరుండి నడిపించడం మాకు చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ తరాలకు కూడా మేము ఇంకా ఇంకా బాగా ఇవ్వాలని చెప్పేసి, సంబరాలు మరింత బా వైభవంగా జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
శ్రీ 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 పద్దాలంకమ్మవారి సంబరం జాతర జరుగుతుందండి. ఇది మా పోలిశెట్టి వారి ఆడపడుచు. ఈమెని పెళ్లి కూతురు చేసిన సమయంలో ఆవిడ అక్కడ పద్మం వేసి అక్కడ కూర్చోబెట్టినప్పుడు సాగు చేస్తుండగా ఆవిడ అదృశ్యమైంది. తర్వాత మా పూర్వీకులు కళ్ళలో కనబడి నేను ఇక్కడే ఉన్నాను, నన్ను అమ్మవారిగా కొలిచి నాకు పసుపు కుంకుమ సారే చీర పెట్టి నన్ను అందంగా మీరు జాతర చేసుకోండి మూడు సంవత్సరాలకు ఒకసారి అని చెప్పడం జరిగింది. ఆ ప్రకారంగా మా పూర్వీకులు వంద ఏళ్ళ నాటి నుంచి కూడా ప్రతి ఇంట్లో ఏ పెళ్లి జరిగినా కూడా సాగ రోజు ఆవిడకి సాగ పంపిస్తామండి ఆచారం ప్రకారం. తర్వాత మా పెళ్లి కూతుర్ని అయ్యి కూడా చేసుకుంటాము. పెళ్ళంతా కూడా మాకు బాగా దివ్యంగా జరుగుతుంది ప్రతి ఇంట్లో కూడాని. అలాగే ఆ అమ్మవారికి జాతర జరుపుకుని ఎన్ఆర్ఐ ఎక్కడెక్కడి నుంచైనా సరే విదేశాల నుంచి కూడా ఆడపడుచులు పిలిపించుకుని మరీ జాతర చేసుకుంటారండి. అందరికీ వీలుగా మూడేళ్ళకి ఒకసారి జాతర జరుపుకుంటామండి. అది ఈసారి మాకు అందరికీ మంచి జరగాలని ఊరికి పసుపు కుంకుమ సారే చీరలతోటి అన్ని గుళ్ళకి వెళ్ళి అందరినీ ఇన్వాల్వ్ చేసి ఆ అమ్మవారిని అందరికీ ఆ పరిచయం చేసినట్టుగా చేసుకున్నామండి. ఈసారి మూడు రోజులు జాతర జరుపుకున్నాము. రేపు ఎల్లుండా కూడా మాకు అమ్మవారిని తీసుకెళ్ళి మళ్ళీ ఆవిడని అంతా అందంగా తయారుగా ఆవిడ్ని శ్మశానం దగ్గరకు రుద్రభూమిలో కూడా ఆవిడని అలా చేసి తీసుకొస్తాం మా ఆనవాయితీ. అలాగే రేపు ఎల్లుండా కూడా మాకు జాతర జరుగుతుందండి. ఇది మా ఆడపడుచులందరికీ కూడా ఎంతో విలువగా అనిపిస్తుంది. ఈ నూరు వంద సంవత్సరాల నుంచి మా పూర్వీకులు చేశారు, మా తరం నుంచి కూడా చూస్తూనే ఉన్నాం. మా తర్వాత తరం వారికి కూడా ఇంకా ఇంకా దీని మీద భక్తి శ్రద్ధలు కలగాలని మేము అలాగే దీన్ని ఇంకా వైభవంగా చేస్తాం జరుగుతుందండి. పద్దాలంకమ్మ వారిది అందరికీ కూడా ఆశీస్సులు కలగాలని.